ఖాళీ 18,000తోటి నాటుకోళ్ల బిజినెస్ స్టార్ట్ చేసి 2 లక్షలు సంపాదించవచ్చు అంటే విన్నావా ఎప్పుడన్నా? ఈ వీడియోలో ప్రాక్టికల్గా చూస్తావు. ఏం లేదు మామ, మేము ఎట్లా చేస్తున్నావు నువ్వు కూడా అట్లనే చెయ్యి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చెప్తా చూడు, మంచిగా క్లియర్ కట్గా చెప్తా మామ. ఏం లేదు మామ, ఇగో 360 ప్యూర్ నాటుకోడి గుడ్లు తీసుకో, ఒక్క గుడ్డు 20 రూపాయల్లో దొరుకుతుంది మామ. మా దగ్గర రోడ్ల పైన 8 రూపాయలకు దొరుకుతున్నాయి, 10 రూపాయలకు దొరుకుతున్నాయి అంటావా? అవి అమ్మేటప్పుడు, అవి పెద్ద చేసి పిల్లలు చేసి అమ్మేటప్పుడు నీకు ఎంత కిలో అవుతాయి అంటే అవి 150, 200, 250 రూపాయల కిలో అవుతాయి. అవే నువ్వు 20 రూపాయల ప్యూర్ నాటుకోడి గుడ్లు ఉన్నాయి అనుకో, అవి నీకు 500, 450, 500, 550 రూపాయల కిలో అట్లా పోతుంది మామ. రెండిట్లో డిఫరెంట్ చెప్తున్నా నీకు, అగ్వ గుడ్లలో కాస్ట్లీ గుడ్లలో డిఫరెంట్ చెప్తున్నా. ఇది అయిపోయి దాని తర్వాత నెక్స్ట్ ఏంటిదంటే ఎన్ని 360 గుడ్లు తీసుకుంటున్నావు, ఒక గుడ్డు 20 రూపాయలకు దొరుకుతున్నది అంటే నీకు 7200 గుడ్లకు అయిపోతాయి మామ. దాని తర్వాత 18 ప్యూర్ నాటు కోళ్ళు, పొదుగున్న కోళ్ళు తీసుకుంటావు, ఒక్క కోడి 600లో పడుతుంది నీకు. ఆ కోళ్ళది 10,800 అయిపోతాయి మామ. టోటల్ గుడ్లది పొదుగున్న కోళ్ళది కలుపుకుంటే 18,000లో నీకు బిజినెస్ చాలు మామ. ఒక్కట ఈడ ఇవాళ ప్యూర్ నాటుకోళ్ళు దొరకడమే కష్టమైపోయా అంటే మళ్ళీ నువ్వేంది మామ పొదుగు 18 కోళ్ళు అంటున్నావు, అవి కూడా పొదుగున్న కోళ్ళు అంటున్నావు, ఏడ దొరకాలే మామ అంటే వెతుకుతే నీకు 1%, వందల 1% ఛాన్స్ ఉంటుంది దొరికిపోయే ఛాన్స్. అది ఎట్లా దొరుకుతాయి, ఏడ దొరుకుతాయి అంటే ఎగ్జాంపుల్గా చూడు, నేనే poultry farm చేస్తున్నా. నా దగ్గర ఏముందంటే ఇప్పుడు నేను 18 కోళ్ళను కూర్చోబెట్టిన, పొదుగున్న కోళ్ళను కూర్చోబెట్టినా కదా. ఇప్పుడు ఈ పిల్లలు వెళ్ళినాయి అనుకో, 18 కోళ్ళు పిల్లలు తీస్తాయి 21 రోజు, ఒక 21 రోజు తర్వాత పిల్లలు తీస్తాయి. తీసినప్పుడు నేను ఈ పిల్లలను బ్రూడింగ్ చేసుకున్నా అనుకో, తీసుకొని ఈ 18 కోళ్ళను నేను అయ్యా అమ్మనికి వచ్చేస్తాయి నా దగ్గర. ఇప్పుడు నా దగ్గర 2 ఆప్షన్స్ ఉంటాయి మామ. నువ్వు నా దగ్గర 18 కోళ్ళు కావాలి మామ, నా దగ్గరికి ఏమైనా గిరాకు వచ్చింది అనుకో, నువ్వు వచ్చినప్పుడు నా దగ్గర 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒక ఆప్షన్ ఏదంటే ఫ్రీలో తిరిగే కోడి, పొదుగు లేని కోడి ఒకటి ఉంటుంది నా దగ్గర, పొదుగున్న కోడి ఒకటి ఉన్నది అనుకో. నేను ప్రిఫరెన్స్ అమ్మనికి ఏది ప్రిఫరెన్స్ చేస్తా, పొదుగున్న కోడి ఇప్పుడిప్పుడే పిల్లలు తీసిన కోడిని అమ్మనికేనే చూస్తా కదా, నేనే కాదు ఎవరైనా. ఎందుకంటే ఇప్పుడే గుడ్లపై నుంచి లేచింది, లేచిన తర్వాత ఆ కోడి పొదుగు పోవాలి, పోయి మళ్ళీ గుడ్లకు రావాలి అంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే పొదుగు లేని కోడి, నార్మల్ కోడి ఉన్నదనుకో, అది తొందరగా గుడ్లు పెట్టే ఛాన్సెస్ ఉన్నది. అందుకోసమే గుడ్లు పెట్టే కోడి, తొందరగా గుడ్లు పెట్టే కోడి ఏదైతే ఉందో దానికి అమ్మనికి తొందరగా ప్రిఫర్ చేయరు పెంచుకునే వాళ్ళు. ఏదైతే కోడి లేట్గా గుడ్లను పెడుతుందో, అంటే పొదుగు పోయి గుడ్లను పెడుతుందో, పెట్టనిగా పోతుందో, ఆ కోడిని అమ్మేనిగా చూస్తాడు ఎవరైనా అంతే మామ. అందుకోసమే ఇప్పుడు నా దగ్గర 18 కోళ్ళు పొదుగున్న కోళ్ళు ఉన్నాయి అమ్మనీకే, ఇక పిల్లలు తీసినవి నేను అమ్మేయనికే ఇవి రెడీ ఉన్నాయి. ఇంకోటి నార్మల్ కోళ్ళు కూడా, పొదుగు లేని కోళ్ళు కూడా 18 ఉన్నాయి నా దగ్గర అన్నప్పుడు నేను ఏది ప్రిఫర్ చేస్తా, ఫస్ట్ అమ్మనికే పొదుగున్న కోళ్ళనే తీసేస్తా. ఎందుకంటే గుడ్లు పెట్టే కోళ్ళని ఎందుకు తీస్తా మామ? ఎగ్జాంపుల్గా నేను అంటున్నా, నా జాగాలో ఎవరున్నా ఏ ఎవ్వరు ఏ ఓనర్ ఏది ఎవరైనా పెంచుకునేటోళ్ళు అదే చేస్తారు. అందుకోసమే నీకు 100లో 1% ఛాన్స్ ఉంటుంది, లెంకుతే దొరుకుతాయి. ఎందుకంటే మన లెక్కలు ఎవరైనా చేసుకుంటున్నారంటే దొరుకుతాయి. లేదు దొరకలేదు, నువ్వు ఎంత ట్రై చేసినా దొరకలేవు. అట్లాంటప్పుడు ఏం చేస్తావు అంటే ఇంక్యుబేటర్ తీసుకుంటావు. ఈ 18 కోళ్ళకి ఎంత అయింది? 10,800 అయింది కదా. 18 కోళ్ళు ఇంటూ ఒక్క కోడి 600 అంటే 10,800 అవుతాయి. ఈ 10,800 మంచి ఇంక్యుబేటర్ వచ్చేస్తుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెట్టేస్తా, నువ్వు ఆ నుంచి ఆర్డర్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. సేమ్ ఆ కోళ్ళకి పెట్టే పైసలు ఇంక్యుబేటర్లో వేసుకుంటావు గుడ్లు. ఇంక్యుబేటర్లో వేసుకున్నావు అంటే నీకు దీని ఈడ రిస్క్ కూడా ఏముండదు. అంటే కోళ్ళు పడగొట్టుకొని తాగై గుడ్లు అన్న రిస్క్ ఉండదు నీకు ఇంక్యుబేటర్లో. ఇప్పుడు కోళ్ళకు కూర్చోబెట్టినాం, ఒక కోడి అన్ని గుడ్లను ఇవ్వాలి, ఒక్కొక్క గంపలో కూర్చొని పలగొట్టుకుని తాగేసింది, రేపు ఇంకో గంపలో కూర్చొని పలగొట్టుకుని తాగేస్తుంది. ఇట్లా ఈ రిస్క్ ఉండదు. ఇంకోటి కోళ్ళకు పెయిన్ అయ్యే రిస్క్ ఉండదు. ఇంక్యుబేటర్లో అయితే మ్యాక్సిమం కోళ్ళకు గుడ్ల పైన పెయిన్లు రావు. ఏడ పెయిన్లు వస్తాయంటే కోళ్ళ కింద కూర్చోబెట్టిన గుడ్లు ఉంటాయి చూడు, ఆడ ఎక్కువ 99% శాతం ఈ కోళ్ళకే పెయిన్లు, కోళ్ళ గుడ్ల కూర్చోపైన పెట్టిన కోళ్ళకే పెయిన్లు వస్తాయి. ఇక ఇంక్యుబేటర్లో అయితే ఖాళీ 1% ఛాన్స్ ఉంటుంది అంతే. అది కూడా నువ్వు కొద్దిగా శానిటైజర్, డిస్ఇన్ఫెక్టర్ అట్లాంటిది కోరుకుంటే అసలు ఇంక్యుబేటర్లో పెయిన్లే రావు అసలు. అది 100లో 1% వచ్చే ఛాన్స్ ఉంటుంది. కోళ్ళకైతే 99% ఛాన్స్ ఉంటుంది మామ. ఉన్నప్పుడు అవిటికి కూడా పెయిన్లు వచ్చినప్పుడు ఎట్లా ఆ పెయిన్లను దూరం చేయాలి అది మొత్తం నేను నేర్పిస్తాను మామ. ఖాళీ ఏంటంటే నువ్వు సబ్స్క్రైబ్ చేసుకో, సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్ వీడియోలు చూసినావు అంటే ప్రతి విషయం దొరుకుతుంది నీకు. చిన్న దాని నుంచి పెద్ద దాని దాకా మొత్తం కోళ్ళ పెంపకం గురించి దొరుకుతుంది. ఇప్పుడు ఇది అయిపోయి ఈ హేటర్స్ అంటారు, ఏ 18 కోళ్ళు దొరకడమే కష్టం అయిపోయి, మళ్ళీ పొదుగున్న కోళ్ళు ఏడా దొరుకుతాయి రా పోయి అంటారు హేటర్లు. వాళ్ళ కోసం ఇంత ముచ్చట ఇంత చేయాల్సి వస్తున్నది. అయిపోయి ఇప్పుడు ఏంది మనకు 360 గుడ్లు 20 రూపాయలకు తీసుకో, ఒక్క గుడ్డు దొరికినా 7,200 రూపాయలు అయిపోయి. 18 కోళ్ళు అంటే 10,800. కోళ్ళు దొరకలేవంటే అదే 10,800ను ఇంక్యుబేటర్ తీసుకుంటావు. రెండు కలిపితే 18,000 నువ్వు బిజినెస్ చాలు. ఏమో ఏం చేస్తావు, ఇది చాలు చేసిన తర్వాత గుడ్లు తెచ్చుకున్నావు మామ, తెచ్చుకొని కోళ్ళకన్నా కూర్చోబెట్టేసినావు, ఇంక్యుబేటర్లన్నా కూర్చోబెట్టేసినావు. కూర్చోబెట్టిన తర్వాత డైలీ నువ్వు టైం ఎంత ఇవ్వాలి దీనికి అంటే 21 రోజు పడుతుంది పిల్లలు వెళ్ళనికి. ఈ 21 రోజు నువ్వు ఏం చేయాలంటే ఎర్లీ మార్నింగ్ 8 నుంచి 8:15 నిమిషాల వరకు, అంటే ఈ 15 నిమిషాలు మాత్రమే ఏం చేయాలంటే అర్ధ గంట అనుకో మామ, అర్ధ గంట 8 నుంచి 8:30 దాకా అర్ధ గంటలో ఏం చేయాలంటే నువ్వు కోడిని కూర్చోబెట్టినావు 18 కోళ్ళను అంటే రప్ప రప్ప గంపలు లేపేయాలి. కోళ్ళు లేపేసి ఆ కోళ్ళని పట్టుకొని దానా కాడ జర్రంత దాన వేసేసి 1 కిలో దాన వేసేసి ఆడ కోళ్ళకు దానా కాడ ఇడిచి పెడతావు, కొద్దిగా నీళ్లు పెడతావు. ఆడ కోళ్ళు ఏం చేస్తాయి, 8 గంటలకు లేచి దానా నీళ్లు తాగుడి స్టార్ట్ చేస్తే లెటరింగ్ చేసేసిన తర్వాత 8:20 నిమిషాలు, 20 నిమిషాలే ఉంచు కుల్లా. ఈ 20 నిమిషాల్లో అవి పోయి కూర్చుంటాయి. 8:20 నిమిషాల నుంచి ఏం చేయాలంటే నువ్వు మార్నింగ్ పట్టుకొని కూర్చోబెట్టి గంప కప్పేయి కోళ్ళకు. కప్పేసినావు అంటే 10 నిమిషాల్లో పట్టుకొని కూర్చోబెట్టేస్తావు. కూర్చోబెట్టిన తర్వాత 8 నుంచి 8:30 దాకా నీ కోళ్ళ కాడ కల్లాసు మామ. ఇక నువ్వు ఇవే కోళ్ళను ఇవే గుడ్లను చూసుకుంటా నేను కూర్చుంటా అనుకున్నావు అనుకో, ఇక నీవు అట్టర్ ఫ్లాప్ అవుతావు మామ. అందుకోసమే మస్తు మందికి చూస్తున్నా, 100ల 99% మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అంటే బిజినెస్ చాలు చేయంగానే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వేరే పని దందా మొత్తం విడిచిపెట్టి ఇక నేను ఇక బిజినెస్ మ్యాన్ని, నేను కూలోని కాదు, నేను ఇక పని చెయ్యా, నేను వీటినే చూసుకొని కూర్చుంటా అన్నట్టు వాళ్ళు ఇదే చూసుకుంటా కూర్చుంటున్నారు. నువ్వు అర్ధగంట ఇచ్చే పని కాలి అర్ధగంట నీకు పని ఉన్నది మామ దీంట్లో. నువ్వు ఇక రోజు మొత్తం వీటినే చూసుకుంటా కూర్చుంటా అంటే అవుతుందా? కాదు. అందుకని నువ్వు ఏం చేస్తావు అంటే 8 నుంచి 8:30 దాకా ఈ కోళ్ళ దానా నీళ్ళు ఓడగొట్టేసిన జరంతా క్లీన్ చేసుకున్నావు, కథం అయిపోయాయి అంతే. ఇక మళ్ళీ రేపే ఇక నువ్వు రావాల్సింది ఈ కోళ్ళ దగ్గరికి. ఇక నువ్వు ఏం చేస్తావు మళ్ళీ 9 గంటలకు మంచిగా డ్యూటీకి పో మామ. ప్రైవేట్లో ఒక 10-15 వేలకు దొరికినా చాలు. నువ్వు జర్ర ఎప్పుడంటే బిజినెస్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు కష్టపడాలే మామ. 10-15 వేలకు ఏది మనకు ప్రైవేట్లో జాబ్ దొరికితే పో, లేదు పోయి ప్రైవేట్లో జాబ్ దొరుకుతలేదు అంటే నువ్వు సెంటరింగ్ పని కన్నావో, మేస్త్రి చేతి కింది కన్నావో, కూలన్నావో, ఏడు కన్నావో పో. 9 గంటల నుంచి 5 గంటల దాకా కానీ, 9 నుంచి 6 గంటల దాకా కానీ కూలి పో. మంచిగా 21 రోజు పో. 21 రోజు మనకు పిల్లలు వెళ్ళనీకి అవుతాయి కదా మామ. 21 రోజు పోయినావు అనుకో మంచిగా ఇక అలవాటు అవుతుంది నీకు. ఇక రోజుగా పో మామ కూలి ఓ 21 రోజు పోయినావు అనుకో, దాని తర్వాత నీకు అలవాటు అయిపోతుంది. అరే ఇదేమున్నది రా భయ్, కొన్ని రోజులు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కష్టపడదాం, కష్టపడిన తర్వాత కాలు మీద కాలు వేసుకొని బతకొచ్చు మామ. అట్లా కూలికి పోతు ఖాళీ అర్ధ గంటనే ఇస్తున్నావు. 21 రోజు తర్వాత పిల్లలు వెళ్తాయి మామ. పిల్లలు వెళ్తాయి. ఎన్ని పిల్లలు వెళ్తాయి? 360 గుడ్ల నుంచి ఎన్ని పిల్లలు వెళ్తాయి అంటే 300 పిల్లలు వెళ్తాయి. 60 గుడ్లు ఖరాబ్ అయిపోయినా కూడా నీ దగ్గర 300 పిల్లలు వెళ్తాయి. ఈ 300 పిల్లలకి ఏం చేస్తావు అంటే అయ్యా గంపలు తీసేయి. ఇక పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత గంపలు తీసేసి ఏం చెయ్యి, మంచిగా కోళ్ళను కావాలంటే అమ్మేయి. 18 కోళ్ళను అమ్మేయవచ్చు. లేదు వేరే రూమ్లో పెట్టుకుంటా పెంచుకుంటా అంటే పెంచుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే పిల్లలు వెళ్ళే, ఎన్ని పిల్లలు వెళ్ళే? 360 గుడ్ల నుంచి 300 పిల్లలు వెళ్ళే మామ. ఈ 300 పిల్లలను ఏం చేస్తావు అంటే రోజు ఇక 7:30కు లేవు. ఇక 7:30 నుంచి పని స్టార్ట్ చేయి. 7:30 నుంచి 7:30 కూడా అవసరం లేదు మామ, సేమ్ అదే టైం అనుకో, 8 నుంచి 8:30. ఈ అర్ధ గంటనే పని అర్ధ గంటనే పెడతావు ఈ 300 పిల్లలకు. 300 పిల్లలకు మంచి రూమ్ తీసుకో. రూమ్ మతలబ్ నువ్వు ఏడైతే కూర్చోబెట్టినావు పొద్దుగున్న కోళ్ళకు అదే రూమ్లో ఏం చేస్తావు నువ్వు? 300 పిల్లలని ఇడిచిపెడతావు. ఇడిచిపెట్టి ఏం చేస్తావు, మంచిగా బల్బులు పెట్టేస్తావు, బ్రూడింగ్ చేస్తావు. బ్రూడింగ్ ఎట్లా చేయాలి నేను నేర్పిస్తావు, ఆల్రెడీ నా ఛానల్ పైన వీడియోస్ ఉన్నాయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నావు అనుకో నెక్స్ట్ బ్రూడింగ్ వీడియోలు కూడా నీకు కనిపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు నేను కూర్చోబెట్టిన గుడ్లను, ఇన్ని గనం గుడ్లను కూర్చోబెట్టిన 360 గుడ్లను నేను చేస్తున్నా కాబట్టి నీకు చెప్తున్నా. ఈ పిల్లలు వెళ్ళినప్పుడు నేను పిల్లల వీడియో కూడా పెడతా నీకు. మామ ఇగో పిల్లలకి ఇట్లా పెంచుతున్నా చూడు, బ్రూడింగ్ చేస్తున్నా, కోళ్ళతోటి పెంచుతున్నా, అది ఇది నేను ఏం చేస్తున్నా అది చూపిస్తా. అందుకోసం నువ్వు సబ్స్క్రైబ్ చేసుకో మామ అంటున్నా, ఒర్లి ఒర్లు అంటున్నా. ఎందుకంటే నీకు రూపాయి పోతలేదుగా మామ, ఫ్రీలోనే సబ్స్క్రైబ్ రపక్కుమని సబ్స్క్రైబ్ బటన్కి ఇట్లా ఒక 2 సెకండ్లలో ఇట్లా ఒత్తినా అంటే కథం, మంచిగా పుణ్యానికి ఇన్ఫర్మేషన్ ఇస్తా, మస్తు ఇస్తా మామ. ఏం లేదు, నా కాన్సెప్ట్ ఏంటిదంటే ఒక్క నిరుద్యోగి కూడా నిరుద్యోగంతో బాధపడవద్దు, పైసలు సంపాదించి పెడతా మీకు, అది కూడా నేను కాదు మీతోటి మీకే సంపాదించుకునేటట్టు చేస్తా. ఇప్పుడు ఏం లేదు, 300 పిల్లలు వెళ్ళే, ఈ 300 పిల్లల్లో నువ్వు డైలీ మార్నింగ్ 8 నుంచి 8:30 దాకా ఏం చేస్తావు? ఏం చేయవు, డైరెక్ట్ ఆ పిల్లల దగ్గరికి పోతావు, పిల్లల మంచిగా బ్రూడింగ్ ఉన్నది ఆ బ్రూడింగ్ సాఫ్ చేసేస్తావు, బ్రూడింగ్ కొద్దిగా సాఫ్ చేసుకొని దాన పెట్టేస్తావు, నీళ్లు పెట్టేస్తావు, కథం గంతే. ఇక నువ్వు 8 నుంచి 8:30 దాకా పోయినావు, కథం ఈ పని చేసేసినావు, చేసేసి డైరెక్ట్ ఇక 9 గంటల తినేసి డ్యూటీకి వెళ్ళిపో, 9 గంటల దాకా వెళ్ళిపో, 9 గంటల నుంచి 6 గంటల దాకా వెళ్ళిపో. వెళ్ళిపోయిన తర్వాత 6 తర్వాత కానీ 7 తర్వాత కానీ 8 గంటల దాకా తర్వాత లేదంటే నీ దోస్తులలో తిరిగి వచ్చిన దాకా నాకు 10 అవుతుంది మామ అంటే సరే 10 గంటల కన్నా రా, వచ్చో కన్నేసుకో ఎట్లున్నాయి పిల్లలు అని కథం చూసుకో, ఖాళీ గంతే. చూడనీకి ఎంత టైం పడుతుంది మామ? 2 నిమిషాలు. మంచిగా ఉన్నాయా లేవా, కథం గంతే గంతే. లైట్లు ఉన్నాయా లేవా గట్ల చూసుకో, కథం సాల్. ఇక నీ కోడితోటి కూడా పిల్లలను పెంచవచ్చు. ఇప్పుడు నువ్వు కోడితోటి అన్నా అనుకో, ఒక్క రూమ్ ఉన్నది నీ దగ్గర, ఒక్క రూమ్లో ఏం చేయాలంటే 4 పార్టిషన్స్ చేసి, సరేనా, 4 లేదంటే 6 పార్టిషన్స్ చేసి, 6 పార్టిషన్స్ చేసేసి ఒక్క కోడి పిల్లలు వేరే వేరే కోడి దగ్గరికి పోకుండా మంచిగా ఏవి చీరలతో అన్నా గ్రీన్ నెట్తో అన్నా 6 పార్టిషన్స్ చేసేస్తావు. 6 పార్టిషన్స్ చేసి ఏం చేస్తావు, ఒక్కొక్క కోడికి 50-50 పిల్లలు ఇస్తావు. ఇచ్చినప్పుడు 6 కోళ్ళకు 300 పిల్లలు వచ్చేస్తాయి. ఆ కోడే సంలాయించుకుంటుంది. ఇక నీకు లైట్లు, బ్రూడింగ్, గ్రీడింగ్ ఏం అవసరం లేదు. ఇక అప్పుడు ఆడ ఏం చేస్తావు, ఖాళీ దాన పెడతావు, నీళ్ళు పెడతావు. 6 పార్టిషన్ల దాన పెట్టినావు, నీళ్ళు పెట్టినావు, కథ మాయపాయ్ గంతనే మామ. ఇక చూస్తా చూస్తా రాను 6 నెలలు కానీ 8 నెలలు కానీ నీ దగ్గర ఏమవుతుంది, 8 నెలల ఒక్క కోడి ఒక్క పిల్ల ఏమవుతుంది, కోడి పుంజు అయ్యి పుంజు వచ్చేసి 1.8 కేజీ దాకా అవుతుంది, కోడి వచ్చేసి 1.3 దాకా, 3 నుంచి 1.4 దాకా కేజీ కోడి వచ్చేసి అవుతుంది. ఇప్పుడు ఒక కోడి ఉంది దగ్గర ఒక పుంజు ఉన్నది మామ, ఒక కోడి వచ్చేసి 1.3 కేజీస్ అయింది, ఒక పుంజు వచ్చేసి 1.8 కేజీ అయింది అనుకో, నీకు యావరేజ్ 1.7 కేజీ అయినా కూడా పుంజు యావరేజ్ రెండింటిని కలిపితే ఎంత, 3 కిలోలు అవుతుంది మామ. గట్లుంటుంది మామ. తర్వాత సరే ఇది అయిపోయి ఈడికి నీకు ఏడా కాన్సెప్ట్ మంచిగా గుర్తుపెట్టుకో మామ.
ఎన్ని గుడ్లు తీసుకున్నాం? 360 గుడ్లు తీసుకున్నాం. ఎన్ని పిల్లలు వెళ్ళినాయి? 300 పిల్లలు వెళ్ళినాయి. 300 పిల్లలకు పెద్ద చేసినాం, 1.5 కేజీ వేసినాం. చేసిన దాకా 50 పిల్లలు పుట్టుకుమని మధ్యలో మధ్యలో చచ్చిపోయినాయి అనుకో, 50 పిల్లలు 250 బర్డ్స్ అయిపోతాయి మామ నీ దగ్గర, సరేనా? 250 బర్డ్స్. ఈ 250 బర్డ్స్ ప్లస్ 18 ఇంకోటి మనం నాటుకోళ్ళు తీసుకుంటుంటే కదా, ప్యూర్ నాటుకోళ్ళు 18 పొదుగున్న కోళ్ళు కూర్చోబెట్టడానికి 250 కోళ్ళు, మళ్ళీ ఆ 18 కోళ్ళు దీంట్లో కలుపుకుంటే ఎన్ని బర్డ్స్ అయ్యాయి టోటల్? 268 బర్డ్స్ మామ. ఒక్క బర్డ్ 1.5 కేజీ అంటే టోటల్ ఎన్ని అయింది? 402 కిలోలు. 2 కిలోలు తీసేసినా కూడా 400 కిలోలు. 400 కిలోలు ఒక్క ప్యూర్ నాటుకోడి రేట్ ఎంత ఉంటుంది కేజీ అంటే నేనైతే 500లో అమ్ముతున్నా మామ. నా దగ్గర 500కు నాటుకోడి ప్రైస్ ఎట్లా డిసైడ్ అవుతుంది చెప్తా విను మామ మంచిగా. నాటుకోళ్ళు ఇక నీ దగ్గర డైరెక్ట్ నువ్వు కస్టమర్కి అమ్మలేవు అనుకో, నువ్వు ఏడు అమ్మాల్సి వస్తుంది? మధ్యవర్తులు ఏవైతే బుట్టీలు లూనెల పైన బుట్టీలు వేసుకొని తిరుగుతుంటారో వాళ్ళు అడుగుతారు నీ దగ్గరకు వచ్చి, మామ కోళ్ళు కావాలి, కోళ్ళు కొంటాం మేము అంట. నువ్వేం చేస్తావు వాళ్ళకు? వాళ్ళు నీ దగ్గర ఎంతకు తీసుకుంటారా అంటే 400 రూపాయల కిలో తీసుకుంటారు. ఆ 400 రూపాయల కిలో నీ దగ్గర తీసుకొని వాళ్ళు చికెన్ సెంటర్లు ఉంటారు కదా, చికెన్ సెంటర్ వాళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళు 500 నీ దగ్గర 400కు తీసుకున్నారు కదా, వాళ్ళు ఆడ 500 కిలో వాళ్ళకి వేస్తారు 100 రూపాయలు. ఇక్కడ నుంచి తీసుకోపోతారు నీ దగ్గర నుంచి రపక్కుమని, లేదంటే ఒక్క నైట్ వాళ్ళ దగ్గర ఉంచుకొని రపక్కుమని చికెన్ సెంటర్ వాళ్ళకి వేసేస్తారు. వాళ్ళ గంటలో 100 రూపాయలు వస్తున్నాయి చూడు వాళ్ళకు, ఒక కోడి ఎంట ఒక కిలో ఎంట 100 రూపాయలు వస్తున్నాయి నీకు. కిలో 400 రూపాయలకు తీసుకున్నారు నీ దగ్గర, వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఏది చికెన్ సెంటర్ వాళ్ళ దగ్గర తీసుకుపోయి 500కు అమ్మేస్తారు. ఇది ఒక ఆప్షన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. రెండో ఆప్షన్ ఏముంటుంది అంటే, ఇక నువ్వు కొనుక్కుందాం అనుకుంటున్నావు, నువ్వు కోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటున్నావు, ఇక ఈ వీడియోలు చూస్తే ఇట్లా చూసి అరే మామ కోళ్ళు కావాలి, మళ్ళా నీకు కోళ్ళు కావాలి, బుట్టి తీసుకొని నీ ఇంటి ముంగల నుంచి బుర్రమని లూనోడు పోతున్నాడు, అన్న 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 ఆపే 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 అని ఉరికితో పోయి ఆయనకు ఆపుతావు. ఆపి అన్నా నేను బిజినెస్ స్టార్ట్ చేసుకుంటున్నాం అనుకుంటున్నా, కోళ్ళు కావాలనే అంటావు నువ్వు. ఇక నీ మోకలా చూస్తాడు, ఫాయిదా చూస్తాడు. ఇక ఇది 500 కిలో అమ్ముతుండే కదా, అక్కడ ఏడా రెగ్యులర్గా గిరాకుంది కాబట్టి 500 కిలో అమ్ముతున్నాడు ఆడ చికెన్ సెంటర్ కాడ. నీకేమంటాడు? 650 రూపాయల కోడి అంటాడు, లేదంటే 800 రూపాయలకు అంటాడు, లేదంటే కిలో 600 రూపాయలు అంటాడు నీ దగ్గర. అట్లా నీకు 600 రూపాయలకు 650 రూపాయల కిలో నీకు ఇస్తాడు. ఎందుకంటే నువ్వు రెగ్యులర్ కస్టమర్ కాదు కదా మామ. ఇక చికెన్ సెంటర్ అంటే అయితే అరే రెగ్యులర్ తీసుకుంటారా పోయి, నాకు గంతలో ఓడదు 600కు 500 కిలో అయ్యి అంటాడు. నువ్వు రెగ్యులర్ కస్టమర్ కాదు మామ, నువ్వు తీసుకుంటే ఆయనకి సంబంధం లేదు, నువ్వు తీసుకుంటే ఓకే, తీసుకోకున్నా కూడా ఆయనకు లాస్ లేదు. పోయి ఆ చికెన్ సెంటర్ కాడ వేసుకుంటాడు ఆయన, నీ గడుతున్నది కాబట్టి ఇక 600 అంటాడు కిలో, ఇక నువ్వు 600కు తీసుకుంటావు గట్ల. ఇక మా సెంటోడు అమ్ముతాడు చూడు 500కు నేను అమ్ముతున్నా అంటున్నా కదా, అట్లాంటి అప్పుడు ఇక మా హేటర్స్ ఏమంటారు అంటే మా దగ్గర 400 రూపాయల కిలో ఉన్నది, మా దగ్గర ఎవడు కొనుక్కుంటాడు, 350 రూపాయల కిలో ఉన్నది అంటారు. అన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఆడ చికెన్ సెంటర్కి ఆడ వేస్తలేవు కాబట్టి మధ్యవర్తులకు వేస్తున్నావు కాబట్టి ఎంత రేట్ వస్తుంది నీ దగ్గర? తక్కువ రేట్ వస్తుంది. ఇంకా నేనేం చేస్తున్నా, నేను కష్టపడ్డా మామ, 2019 నుంచి నేను వీడియోలు చేస్తున్నా.
వీడియోలు చేస్తున్నా. వీడియోలు పుణ్యానికి వస్తుందా? ఇట్లా గొంతు చింపుకొని ఒర్లి ఒర్లి వీడియోలు తీయాలి, ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, ఇది మొత్తం ఉంటుంది మామ ప్రాసెస్. ఇది కష్టపడుతున్నా కాబట్టి నేనేం చేయగలుగుతున్నా, డైరెక్ట్ కస్టమర్కి అమ్మగలుగుతున్నా కాబట్టి నా దగ్గర రేట్ మంచిగా వస్తుంది. నీ దగ్గర రేట్ ఎందుకు వస్తలేదు అంటే నువ్వు స్టార్ట్ చేసినప్పుడే నీకేం కావాలి, పైసలు కావాలి. ముందు కష్టం వద్దు మనకు, పైసలు కావాలి. అందుకోసం ముందు కష్టపడు మామ. ఏ బిజినెస్ అయినా టైం తీసుకుంటుంది. టైం తీసుకోలేదు బిజినెస్ రపక్కుమని స్టార్ట్ చేయగానే రపక్ రపక్ రపక్కుమని పైసలు వస్తున్నాయి అనుకో, అప్పుడు ఎవడు కూలోడు ఉంటాడు మామ? ఎవడు కూలోడు కనిపించడు నీకు. ప్రతి ఒక్కడు బిజినెస్ మ్యాన్లే బిజినెస్ మ్యాన్. ఒక వీధిలో ఒక్కడు కూడా కూలోడు ఉంటాడు. అందరు బిజినెస్ ఏం చేస్తున్నారు అబ్బాయి అంటే బిజినెస్ చేస్తున్నా గట్లుంటుంది. అందుకోసం టైం తీసుకుంటుంది బిజినెస్. కిందేస్తుంది, పైన వేస్తుంది, దింపి దింపి కొడుతుంది. అయినా తట్టుకొని నిలబడాలి. నిలబడ్డప్పుడే బిజినెస్ మ్యాన్ అవుతాడు. ముందు బిజినెస్ టెస్ట్ చేస్తుంది మామ నీకు, నీ దగ్గర దమ్ముందా లేదా. దమ్మున్నది నా దగ్గర అని నువ్వు తట్టుకొని నిలబడ్డావు అనుకో, నీకు పైకి తీసుకుపోతుంది. లేదు బిజినెస్ టెస్ట్ చేసినప్పుడే నువ్వు ఓడిపోయినావు అనుకో, కథ నీకు ఎంటకు దొబ్బేస్తుంది. గట్లుంటుంది బిజినెస్ కథ. ఈ దేవుడు కూడా టెస్ట్ చేస్తాడు మామ. ఇప్పుడు ఇగో ఈ నీకు ఆ లాయకున్నావా నువ్వు లేవా. ఇప్పుడు నీకు 1,00,000 రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాడు దేవుడు అన్నప్పుడు నువ్వు ఆ 1,00,000 రూపాయలకు నువ్వు నిలబెట్టుకోగలుగుతావా నిలబెట్టుకోలేవా? నువ్వు నిలబెట్టుకునే టాలెంట్ ఉన్నప్పుడే నీకు ఆ 1,00,000 రూపాయలు వస్తాయి. లేదు నీ దగ్గర ఆ 1,00,000 రూపాయలు నిలబెట్టుకునే టాలెంట్ లేదు అన్నప్పుడు నీకు రావు పైసలు అవి. అది ఇది కాన్సెప్ట్. ఇది జర పక్కన పెడితే ఇగో 360 గుడ్లు, 360 గుడ్ల నుంచి 300 పిల్లలు తీసినాం. 300 పిల్లలకు 1.5 కేజీ పెంచిన దాకా 250 పిల్ల బర్డ్స్ అయిపోయినాయి మనది. ఒక్కటి 1.5 కేజీ 250 ప్లస్ 18 అంటే మనం పొదుగున్న నాటుకోళ్ళు 18 తీసుకున్నాం చూడు గుడ్ల పైన కూర్చోబెట్టడానికి, అవి 18 అంటే 268 బర్డ్స్ అయిపోయినాయి మొత్తం. దాంట్లో పుంజులు ఉంటాయి, పెట్టెలు ఉంటాయి. ఒకటి 1.5 కేజీ దాకా పెంచుతామన్నా కదా, ఒకటి 1.5 కేజీ దాకా పెంచితే 402 కిలోలు, 2 కిలోలు తీసేసిన 400, ఒక్కటి 500 రూపాయల కిలో అమ్ముతా. అమ్మినప్పుడు 400 కిలోలు ఇంటూ 500 అంటే 2 లక్షలు మామ. ఇక్కడ మా హేటర్స్ కామెంట్ ఏం పెడతారంటే ఎన్ని నెలలు ఇవి, 2 నెలలనా, 4 నెలలనా, 6 నెలలనా, ఎంత టైం పడుతుంది దీనికి, టైం పడుతుంది కదా. హేటర్స్ ఎట్లుంటారంటే పాజిటివ్గా చూడరు వీడియో, ఏవైతే నెగిటివ్ పాయింట్ వీనికి యా పాయింట్ కాడ పట్టుకోవాలి, ఎట్లా నెగిటివ్ కామెంట్ పెట్టాలి అని ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఏమంటారు అంటే ఒక నెలల గిన్నిగనం పైసలు ఏడొస్తాయి, 2 నెలల గిన్నిగనం పైసలు 2 లక్షలు ఎట్లా వస్తాయి, టైం పడుతుంది ఆడ. నేనేమంటున్నా మామ, ఒక నెల 2 నెలలు అంటలేనే మామ, కేజీన్నర దాకా పెంచుతాం అంటున్నా. ఒక నెలల కేజీన్నర దాకా పెంచుతాం, 2 నెలల కేజీన్నర దాకా పెంచుతాం అంటలే. మంచిగా వినేడా, ఎప్పటిదాకా పెంచుతాం, టైం చెప్తలే నీకు. టైం ఎట్లా దొరుకుతుంది నీకు? కరెక్ట్ టైం ఎవ్వడు చెప్పలేడు. ఇప్పుడు నీకు కంపెనీ ఫీడ్ ఉంటుంది మామ, starter feed, layer mash feed, grower feed, finisher feed, ఇట్లాంటి ఫీడ్లు ఉంటాయి. ఈ ఫీడ్ తినిపించినావు అనుకో 6 నెలల నీకు 1.5 kg average weight వచ్చేస్తుంది. లేదు నువ్వు సజ్జలు, మక్కలు, జొన్నలు ఇవి వేసుకుంటా ఫామ్ లోపలే పెంచినావు అంటే నీకు 8 నెలల ఏది 1.5 kg వస్తుంది 8 నెలల. ఇంకోటి లేదు నేను కొద్దిగానే తక్కువ ఫీడ్ పెడతా, ఫ్రీ రేంజ్ ఏరియాలో వదిలి పెడతా అంటే 10 నెలల 1.5 kg వస్తుంది. 10 నెలల నుంచి ఏది సంవత్సరం కూడా పట్టొచ్చు. అది నువ్వు పెంచే తరీకతో ఉంటుంది మామ. ఇక నువ్వు మా హేటర్స్ ఏమంటారు ఇక్కడ, ఇంత టైం అంత టైం మళ్ళీ అంతగానం టైము ఇవి అంటారు మామ. ఇక నేనేం ఎట్లా చేస్తా, ఇప్పుడైతే నేను పొదుగు కూర్చోబెట్టిన మామ, కోళ్ళకు 360 గుడ్లతో పొదుగు కూర్చోబెట్టిన, ఇక ఆ పిల్లలు వెళ్తాయి. ఇప్పుడైతే ఎట్లా కూర్చోబెట్టినా నీకు వీడియోలో చూపిస్తున్నావు కూడా, ఇట్లా కూర్చోబెట్టుకో, లేదంటే ఇంక్యుబేటర్లో డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెట్టినా ఆడ నుంచి ఆర్డర్ కూడా చేసుకోవచ్చు అంటున్నా, దీనికన్నా మంచి ఇవ్వడంటారు. దాని తర్వాత పిల్లలు రేపటి వీడియోలో లేదంటే ఎల్లుండి వీడియోలో క్యాండ్లింగ్ చేస్తా, గుడ్లు ఎన్ని 360 గుడ్ల నుంచి ఎన్ని పిల్లలు వెళ్తున్నాయి చూస్తా, నీకు చూపిస్తా, అది గుడ్ల క్యాండ్లింగ్ ఎట్లా చేయాలి మామా అని చూపిస్తా, చూడండి, అది నేర్చుకోండి. నెగిటివ్ పర్పస్ తోటి చూడకండి మామ వీడియో, సరేనా? ఇది అయిపోయి ఇప్పుడు ఎంత ఎన్ని కిలోలు, 400 కిలోలు మామ. 400 కిలోలు ఇంటూ 500 రూపాయలు అంటే 2 లక్షలు మామ. ఈ 2 లక్షల్లో మనం స్టార్టింగ్ ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం, 18,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం కదా. 360 గుడ్లు 18 కోళ్ళకు 18,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం. ఆ 18,000 మైనస్ స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ 18,000. 360 గుడ్ల నుంచి 300 పిల్లలు తీస్తామన్నా, 300 పిల్లల నుంచి 1.5 kg దాకా పెంచినప్పుడు 250 బర్డ్స్ అవుతాయి అన్న. ఈ 200 బర్డ్స్ ఒక్క బర్డ్ అంటే మనకు 200 రూపాయలు ఖర్చు వస్తుంది మామ. అంటే మనకు 200 రూపీస్ కాస్ట్ పడుతుంది మామ. ఫ్రీ రేంజ్ ఏరియాని యూజ్ చేసుకుంటా, సో కూరగాయలు వేస్ట్ కూరగాయలను యూజ్ చేసుకుంటా, అజోలను యూజ్ చేసుకుంటా, హైడ్రోఫోనిక్స్ కానీ ఇట్లాంటి పద్ధతులను యూజ్ చేసుకుంటా, మునగాకులను యూజ్ చేసుకుంటా కానీ ఇట్లా పెంచితే మనకు ఒక్క ఆ పిల్లను 1.5 kg దాకా పెంచినప్పుడు 200 రూపాయలు ఖర్చు అవుతుంది మామ. 200 రూపాయలు ఖర్చు అయినప్పుడు 375 బర్డ్స్ ఇంటూ 200 రూపీస్ అంటే 50,000 మామ. స్టార్టింగ్ ఖర్చు ఎంత పెట్టినాం మనము? 360 గుడ్లకు 18 కోళ్ళకు 18,000 పెట్టినాము. ఇగో 50,000 అంటే 68,000 మామ. 68,000 మనకు ఖర్చు అయినప్పుడు ఇన్కమ్ ఎంత వచ్చింది మనకు? 400 కిలోలు ఇంటూ 500 రూపాయలు అంటే 2 లక్షలు వచ్చింది కదా. 2 లక్షల నుంచి ఎన్ని 68,000 తీసేసినావు అనుకో, నీకు ఎంత వస్తాయి? 1,32,000 మామ. 32,000 కూడా ఎక్స్ట్రా మేత ఖర్చు అనుకో, మేత ఖర్చు ఇంకా ఎక్కువనే తగిలింది అనుకో, 68,000 కాకుండా ఇంకా 32,000 ఎక్స్ట్రానే తగిలిన అనుకున్నా కూడా నీకు 1,00,000 రూపాయలు లాభమే మామ, ఎక్కడిదక్కడ ఓంగా. లేదు నువ్వు 200 రూపాయలనే నువ్వు ఫ్రీ రేంజ్ ఏరియాను యూజ్ చేసుకుంటా, ఈ నేను చెప్పిన ప్లానింగ్స్ యూజ్ చేసుకుంటా పెంచినావు అంటే నీకు ఇక సాఫ్ సాఫ్ 1,32,000 లాభం వస్తుంది ఎక్కడ దగ్గర ఓంగా. లేదు 200 రాదు నాకు పిల్ల దగ్గర ఖర్చు, 300 వస్తుంది అనుకున్నా కూడా 32,000 తీసే ఇంకా 1,00,000 రూపాయలు లాభం వచ్చినా చాలు కదండి మామ. ఒక్క బ్యాచ్ అంట, మా ఒక్క బ్యాచ్ అంట ఎంత 1,00,000 రూపాయలు లాభం. పని ఎంత చేస్తున్నావు రోజు? రోజు నీకు ఒక్క గంట, మా అర్ధ గంటనే ఒక్క గంట అనుకున్నా కూడా నీకు 8 నుంచి 9 గంటల దాకా ఒక గంట అనుకున్నా కూడా నీకు ఎన్ని నెలల ఇది 6 నెలల అనుకో, 6 నెలల్లో పెద్దగా అయిపోయినాయి అనుకో 1.5 కేజీ అంటే రోజు ఒక గంట పని చేస్తున్నావు నువ్వు ఖాళీ. 6 నెలల ఎన్ని వచ్చినాయి? 1,00,000 రూపాయలు ఎక్కడిదక్కడ ఓంగా లాభం వచ్చినాయి. అంటే ఎంత వస్తుంది నెలకి? ఎంత పడుతుంది మామ? 10,000 కన్నా పైన పడుతుంది. 10,000 అన్నా కూడా నీకు 60,000 వస్తున్నాయి, నెలకు 10,000 పడ్డట్టు 6 నెలల అంటే దగ్గర దగ్గర 14-15 వేలు పడుతున్నట్టే మామ. గిట్లుంటుంది బిజినెస్ అంటే. ఒకటే చెప్తా ఫైనలీ, ఏ నిరుద్యోగి కూడా నిరుద్యోగంతో బాధపడద్దు. ఇదే నా లక్ష్యం. నిరుద్యోగ నిర్మూలన నా ప్రధాన లక్ష్యం. నీకేమొస్తుంది మామ ఇది అంటే ఏం లేదు మామ, నీ మనసులో జర్రంత దీవెన ఇస్తే చాలు, చల్లగా బతుకురా బాయ్ అంటే చాలు. నేను నా కుటుంబం చల్లగా ఉంటే చాలు దీవెనతోటి. మస్తు దీవెన ఉన్నది మామ, నాకు తెలుసు. ఈ లోకంలో పైసలు ఎంత ఇంపార్టెంటో దీవెన కూడా అంతే ఇంపార్టెంట్. మన ఇంకో ఛానల్ కూడా ఉంటుంది, ఇదే ఛానల్ కాదు, హిందీ ఛానల్లో చూడు ఒకసారి, 1,80,000 దగ్గర సబ్స్క్రైబర్స్ ఉంటారు. అంతమంది దీవెనతో ఉంటే ఇన్ని సబ్స్క్రైబర్లు, ఇంత ఫాలోవర్స్లు ఉట్టిగానే రారు మామ. మనుషుల దీవెన ఉండాలి, ఉంటేనే ఇట్లా. మెయిన్ అదే నా లక్ష్యం. ఏ తల్లి కూడా ఆకలి గడుపుతోటి పడుకోవద్దు. తల్లి ఆకలితోటి లేనప్పుడు ఏ బిడ్డ కూడా ఆకలితోటి ఉండడు. ఎందుకంటే బిడ్డ ఆకలి తీర్చిన తర్వాతనే తల్లి తన ఆకలి తీర్చుకుంటుంది, తన గురించి చూసుకుంటుంది తప్ప. అందుకోసమే చూడు మామ, ఎంత పేదరికం ఎంత పెరిగిపోతుంది, ధరలు ఎంత పెరుగుతున్నాయి. పేదరికం ఎట్లుందంటే ఒక తల్లి తన కొడుకు ఆకలితో ఉన్నప్పుడు, నేను మొన్న మామ హోటల్కి పోయినా, ఈ ఇంట్లో ఎవరు లేకుంటే హోటల్కి పోయి బిర్యానీ తింటున్నా. తినేటప్పుడు చంటి పిల్లగాడు దగ్గర దగ్గర 2 నెలలు 3 నెలలు ఉందో ఏమో, ఆ పిల్లగాడిని ఎత్తుకొని తల్లి నేను తింటుంటే నా ముంగల దుకాణం ముంగలు వచ్చి ఇట్లా సైగా చూపిస్తుంది, కొద్దిగా అన్నం పెట్టండి అన్నట్టు. ఇట్లా హోటలోడు ఏమంటుండ అంటే, హే పో ఇటు నుంచి, నువ్వు పొద్దున్న దానికైనా నిలబడ్డా కూడా నేను పెట్టా నీకు పో అని ఇట్లా తిడుతుండు మామ. ఎంత బాధ మామ. ఇక సపరేట్ ఇక నేను ఆయనకే తిట్టకు రాబోయ్ అని ఒక సింగిల్ పార్సల్ చేయించి ఆమెకి ఇచ్చేసిన. అది తర్వాత కానీ ఎంతమంది కానీ ఇస్తాం మామ, మనమే గరీబ్ గాళ్ళము, ఇంకా ఎట్లా చేస్తాం చెప్పు. ఏం లేదు మామ. అందుకోసమే ఈ పేదరిక నిర్మూలన, నిరుద్యోగ నిర్మూలన, ఇది రెండు మస్తు ఇంపార్టెంట్ మామ. ఇవాళ రేపు ఏమైందంటే ఈ లీడర్స్ని కూడా ఎట్లా ఎంచుకుంటున్నారా అంటే, మనం ఏంటంటే మంచి హాస్పిటల్స్ కావాలి, మంచి గవర్నమెంట్ హాస్పిటల్స్, మంచి గవర్నమెంట్ విద్య, మంచి అభివృద్ధి, జాబ్స్, దీనికోసం ఆలోచించి ఓట్లు వేస్తలేం మనం. దేనికోసం ఆలోచించి వేస్తున్నాము? ఏ ఒక ముస్లిం లీడర్ నిలబడ్డాడు అనుకో, ఏ వాడు ముస్లిం రాబోయ్ వానికి ఓట్లు వేయాలి అని ముస్లింలు. హిందూ లీడర్ నిలబడ్డాడు అనుకో, ఈయన హిందూ లీడర్ పోయి ఈయన ఓట్లు వేయాలి అని వాళ్ళు. క్రిస్టియన్ లీడర్ నిలబడ్డాడు అనుకో, ఈయన మావాడు రాబోయ్ ఈయనకి గెలిపియాలి అన్నట్టు. ఈ పక్కన పెట్టి హిందూ ముస్లిం క్రిస్టియన్ ఈ పక్కన పెట్టి మంచి అభివృద్ధి, మంచి వైద్యం, శిక్ష, మంచి డెవలప్మెంట్స్ దీని గురించి ఆలోచించి ఓటేస్తే మంచిగా బతుకుతాం కదా మామ. గీది వద్దు మనకు. కానీ ఇది మొత్తం ఇది పోనీ ఇది మొత్తం ఇంకా లాంగ్ అవుతుంది ఎక్కువ వీడియో, అందుకోసం ఏం లేదు మామ. ఫైనలీ ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు రెగ్యులర్ వస్తాయి, అందుకోసమే సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా. ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో మన వీడియో ఖచ్చితంగా షేర్ చేయాలి మామ. ఎందుకంటే ఈ వీడియోతోటి వాళ్ళ జిందగీ చేంజ్ అయిపోయింది అనుకో, అభివృద్ధి అయిపోయింది అనుకో, నీకు అప్పుడు షేర్ చేసినందుకు నీకు కూడా ఆ thanks చెప్తారు వాళ్ళు, నాకు కూడా పుణ్యం వస్తుంది గట్ల. చలో మళ్ళీ కలుద్దాం రేపటి వీడియోలో. లైక్ షేర్ కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవద్దు కొత్తగా ఉన్నోళ్ళు. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.